హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో టమాటో రసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. టమాటో ఇలా ఇలా కోసుకోవాలండి. ఇలా కోసి పెట్టుకోవాలా. తెల్లగడ్డ, కొత్తిమీర, చింతపండు, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, ఎండిమిర్చి నేను కడాయిలో వేసి తక్కువ మంటలో ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఎండిమిర్చి, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు కొంచెం వేయించి పెట్టుకున్నాను. కడాయిలో వాటర్ వేసి టమాటోలు పెట్టి మూసి పెడదామండి. కొంచెంసేపు ఉడకల్లా టమాటాలు. చింతపండు నానబెట్టుకుందాము. అంతా మిక్సీలో వేసుకుందామండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పెట్టేద్దాము. తెల్లగడ్డ వేసుకుందాము. చింతపండు, టమాటాలు ఉడికిపోయినాయండి. ఇలా పొట్టు పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడికిపోయినాయి. ఇలా తీస్తే పొట్టు పైకి వచ్చేస్తుందండి. ఇలా తీసి పక్కలో పెట్టుకుందాము. తీసేసినానండి. మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా పసుపు, ఉప్పు వేసి మిక్సీ జార్లో మిక్సీ పెట్టేద్దామండి. గిన్నె పెట్టుకొని స్టవ్ మీద గిన్నె పెట్టినానండి. ఆయిల్ వేసుకుందాము.
ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, మిక్సీ పెట్టుకున్న జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, ఎండుమిర్చి మిక్సీ పెట్టినాం కదండి, వేసి నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందాము. హింగ్ కొంచెం వేసుకుందామండి. చింతపండు, టమాటా, పసుపు, ఉప్పు వేసి మిక్సీ పెట్టినాం కదండి, ఇప్పుడు అది వేసేస్తాము. టమాటాలు ఉడికించుకున్న వాటరు దాంట్లోకి వంచేద్దామండి. వంచి కలుపుకుందాము. కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. వేసి బాగా కలిపి బాగా ఉడికించుకుందామండి. కొంచెం మూసి పెట్టేద్దాము. ఇలా ఉడికించుకోవాలండి, బాగా ఉడకాలి. ఇలా ఉడికించుకోవాలండి. అన్నంలోకి రసం వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేసుకొని టేస్టీ టేస్టీ టమాటా రసం రెడీ అయిపోయిందండి. బెండ తాలింపు చేసుకున్నానండి. పెరుగు, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో.